ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు చెక్కలకి ఏ విధంగా మస్తకాలు ఏ విధంగా తీయాలో మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ చెక్కకి మస్తకం మనం ఏ విధంగా తీసామో, ఇది ఏ విధంగా తీయాలో మీకు చెప్తాను. మీరు చూస్తే నాలుగు వైపులు సాఫ్ట్గా అనేది వస్తుంది. ఇది ఏ విధంగా తీయాలో చెప్తాను. ఇప్పుడు మనం చెక్క తీసుకొని చెక్కకి నాలుగు వైపులు ఈ విధంగా కోత పెట్టుకోవాలి. నేను అంగుళన్నర పెట్టి కోత పెట్టుకున్నాను. మనం ఇక్కడ ఇటు సైడు మొత్తం నాలుగు వైపులు కోత, ఎందుకంటే ఇటువైపు అడ్జాయి కాబట్టి మనం మిషన్ మీద డైరెక్ట్ తీస్తే ఇక్కడ పీస్ కింద ముక్కల కింద లేచిపోతుంది, ఫినిషింగ్ అని ఉండదు. మనం కోతగానే పెట్టుకుంటే అప్పుడు సాఫ్ట్గా వస్తుంది. తొట్టి తీసినప్పుడు మనం చూసుకుంటే మిషన్ బేస్ ఉంది కదా, ఈ సైడ్ బేస్ అనేది కింద దింపుకోవాలి ఒక అరంగులు. ఈ బేస్ కూడా దీనికి సమానంగా ఈ బేస్ కూడా కిందకి దింపుకొని మన ఇక్కడ నుండి పండు దగ్గరికి కొలత పెట్టుకోవాలి. కొలత పెట్టుకుంటే మనకు కరెక్ట్గా ఈ వారక అన్నది కోత కోసం కదా, కోత వారకు దిగుతుంది. మన ఈ మస్తకాలు దేనికంటే ఈ చెక్కలు అనేవి మన డోర్కి చూసారు కదా, గాడి తయారు చేసాం. ఈ గాడిలోకి ఈ చెక్కలు అనేది ఈ గాడిలోకి ఈ విధంగా ఎక్కిస్తాము. ఈ విధంగా ఎక్కించినప్పుడు లోపలికి వెళ్తుంది. దీన్ని ఇంకా పేపర్ కట్ట కొట్టాలి, అప్పుడు మీకు కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా లోపలికి ఎక్కుతుంది. ఈ గాడిలోకి ఎక్కించినాక మనం ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మీకు తీసి చూపిస్తాను. ఇప్పుడు ఇది తలుపులకి మనం సేఫ్టీగా కళ్ళజోడు పెట్టుకుంటున్నాం, ఎందుకంటే పేడు ముక్కలు అనేవి కంట్లో తూలిపోతాయి. ఇప్పుడు మీకు తీసి చూపిస్తాను. మిషన్ ఆన్ చేసుకున్నాం కదా, ఆన్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మీకు తీస్తే ఈ పీత వారికి దిగుతుంది, మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, కరెక్ట్గా కోత వారికి ఏ విధంగా దిగుతుందో ఈ విధంగా మొత్తం తీసుకోవాలి. చూసారు కదా, పేర్లు నా మీద తూలే ఏ విధంగా తూలేయో ఈ విధంగా తీసుకోవాలి. మనం తీస్తే సమానంగా వచ్చేస్తుంది కరెక్ట్గానే. షాప్ ఏ విధంగా వచ్చిందో చూసారు కదా. అదే మన ఈ కోతలు లేకుండా డైరెక్ట్ కోస్తే ఏమవుతుందంటే ఇది పీస్ కింద వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం తీసి చూపిస్తాను మీకు. చూసారు కదా, మొత్తం తీసాను. మొత్తం తీసిన తర్వాత మనకి మొత్తం ఫినిషింగ్ అనేది ఉంటుంది. చుట్టూను ఏ విధంగా ముక్కలు నెగిసిపోవడం అలాగా ఏం తేడా ఉండదు, కరెక్ట్గా ఉంటుంది. ఇటువైపు ఏ విధంగా ఉందో ఇటువైపు కూడా అలాగే ఉంటుంది. మీకు ఇంకోటి కూడా తీసి చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం చుట్టూ తీస్తాం మనం. మొత్తం తీసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో మనకి ఇటు సైడ్ మామూలుగా కోతలు వేసుకున్న కోత లేకుండా ఇక్కడ మీరు మిషన్ చూస్తున్నారు కదా, ఇటుగా చెప్తాను. ఈ బ్లేడ్ దగ్గర కోత లేకుండా డైరెక్ట్ తీస్తే ఏమవుతుందంటే ఇటు సైడ్ మనం ఈ నిలువు జాయి తీసినప్పుడు కొద్ది దూరంగా ఈ నిలువు జాయి తీసినప్పుడు సాఫ్ట్గా వస్తుంది. కానీ ఈ అడ్డు జాయిలో తీసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ పీసులు అనేది లెగ్గొడేస్తుంది, మనం ఫినిషింగ్ అనేది రాదు. కటింగ్ వేసి ఈ విధంగా తీసుకుంటే మనకి చెక్క అనేది నీట్గా వస్తుంది. ఫైనల్గా చెక్క ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీనికి దప్ప చూసారు కదా, కొద్దిగా ఎగస్ట్రా ఉంది.
మనకి గాడిలోకి సరిపోవట్లేదు కదా దలసరి అన్నది, చిన్నది ఎగస్ట్రా ఉంది కాబట్టి బ్యాక్ సైడ్ కూడా మనం తీసుకోవాలి. అది కూడా ఏ విధంగా తీయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మన బేస్ ఉంది కదా, ఈ బేస్ అనేది మనం పైకి లేపేసుకోవాలి. మన కిందన వీల్ అనేది ఇలా కింద చూపించాను, కిందన వీల్ ఉంది కదా, ఈ వీల్ అనేది ఇలా బిగిస్తే మన బేస్ అనేది ఇలా పైకి లేస్తుంది. చూసారు కదా, బేస్ అనేది పైకి లేసింది. ఇప్పుడు చిన్న గేజ్ పెట్టుకున్నాను. అదేవిధంగా ఈ సైడ్ బేస్ బిగించుకోవడానికి ఇటువైపు మనకి వీల్ ఉంటుంది. ఈ వీల్ అనేది తిప్పితే ఈ బేస్ కూడా పైకి లేస్తుంది. ఫ్రెండ్స్, నేను అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పన్ను ఉంది కదా, ఈ పన్ను దగ్గర నుండి మనం కరెక్ట్గా 35 ఆనవాళ్ళు పెట్టుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొలత పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి గాడిలోకి ఎక్కలేదు కదా, గాడిలో ఎక్కే విధంగా బ్యాక్ సైడ్ కూడా తీసుకోవాలి. అది కూడా మీకు చూపిస్తాను. అలాగని మనం బాగా లూజ్ అయిపోకూడదు, కొద్దిగా టైట్గానే ఉండాలి. చూసారు కదా, కరెక్ట్ సరిపోయింది. ఫ్రెండ్స్, మనం చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా తీసుకున్నాం. చూసారు కదా, బ్యాక్ సైడ్ తగ్గించి తీసుకున్నాం మనం, ఫ్రంట్ అనేది ఎక్కువ తీసుకున్నాం. ఫ్రంట్ అనేది మనకి గ్రూ కింద కనిపిస్తుంది. మనం డోర్లోకి చెక్క అనేది ఎక్కించిన తర్వాత చుట్టూ ఈ విధంగా గ్రూ కింద కనిపిస్తుంది మనకి. చూడటానికి నీట్గా ఉంటుంది. లోపల వేరే కలర్ వేసుకుని డివైడ్ చేసుకుంటే చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ అనేది మనకి కరెక్ట్గా డోర్కి సరిపోతుంది. ఈ విధంగా డోర్కి సరిపోతుంది కరెక్ట్గానే. ఫ్రెండ్స్, మనం మీకు చెప్పాను కదా ఇందాక ఇటువైపు కోతలు వేసుకొని తీయడం వల్ల షాపు వచ్చిందని. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ తీస్తున్నాము. ఇది కోతలు అన్నది మనం వేయలేదు, కోత లేకుండా తీస్తే ఏ విధంగా వస్తుందని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఈ నిలువులో తీస్తే ఏమవుతుందంటే షాపుగా వస్తుంది. కాకపోతే అట్లో తీసినప్పుడు పీస్ కింద వచ్చేస్తుంది. అది మీకు ఇప్పుడు చూపిస్తాను ఏ విధంగా వస్తుంది అన్నది. ఇప్పుడు మనం నిలువులో తీస్తున్నాము. చూసారు కదా, నిలువులో తీసినప్పుడు షాపుగా ఏ విధంగా వచ్చిందో, నిలువులో తీసినప్పుడు షాపుగా ఏ విధంగా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు అట్లో తీసి చూపిస్తాను మీకు. మనకు అడ్జాయిలే ఏ విధంగా వచ్చేస్తుంటది. అందుకనే మనం కటింగ్ వేసుకొని తీస్తే మటుకి, కటింగ్ వేసుకొని తీస్తే ఈ విధంగా సాఫ్గా వస్తుంది మన గోడి అన్నది. మనకి ఇది చిన్న లోతు కాబట్టి ఈ విధంగా మామూలుగా మిషన్ మీద తీసేస్తున్నాను. ఇది పేపర్ మిషన్తో నేను లెవెల్ చేస్తాను దీన్ని. Okay friends, thank you.